ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈరోజు నేను మీతో చర్చించాలనుకున్న ఆలయం శీర్షాసనంలో ఉన్నటువంటి శివుని ఆలయం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. శివుడు శీర్షాసనంలో అంటే తలకిందులుగా ఉండడం ఏంటి అని అనుకుంటున్నారా? మీరు చూస్తున్నది నిజమే. త్రేతాయుగంలో శంబరుడు అనే రాక్షసుడు మునుల యొక్క తపోదీక్షను భగ్నం చేస్తూ ఉండేవాడు. శంబరుని చేతిలో అపజయం పాలైనటువంటి యమధర్మరాజు అవమాన భారంతో ఘోర తపస్సు చేస్తాడు. కానీ తపోనిష్టలో ఉన్న శివుడు యముని తపస్సు గుర్తించలేదు. అప్పుడు పార్వతీదేవి శక్తిని యముడికి ప్రసాదించి శంబరుణ్ణి వధించినట్టుగా చేస్తుంది. అమ్మవారు తనపై చూపించిన కరుణకు గుర్తుగా ఈ ప్రాంతాన్ని యమపురిగా నామకరణం చేశారు. కాలక్రమేణా యమునాపురంగాను యనమదుర్రుగా ఈ ప్రాంతం రూపాంతరం చెందింది. యముని కోరిక మేరకు పార్వతీదేవి మూడు నెలల పసికందైనటువంటి షణ్ముఖునితో శీర్షాసన భంగిమలో ఉన్నటువంటి పతితో సహా ఇక్కడే ఆవిర్భవించారని చరిత్ర చెబుతుంది. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మండలం యనమదుర్రులోని స్వయంభూగా వెలిసినటువంటి ఏకైక దివ్యక్షేత్రం శ్రీ పార్వతీదేవి సమేత శక్తీశ్వర స్వామివారి ఆలయం. ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చే భక్తులు శీర్షాసనంలో ఉన్నటువంటి మహాశివుణ్ణి ప్రతిమామూర్తిని చూసి తన్మయత్వం చెందుతూ ఉంటారు. యథావిధిగా ఇక్కడ పూజలు మరియు ఉత్సవాలు అత్యంత వైభవపేతంగా జరిపిస్తూ ఉంటారు. మరి తెలుసుకున్నారు కదా శీర్షాసనంలో ఉన్నటువంటి శివాలయం గురించి. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు.